హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి దైవ మార్గం యేసుక్రీస్తు బోధనల గురించి ఒక చిన్న మాట తెలుసుకుందాం ఇప్పుడు మనం. దైవపుత్రుడైన యేసుక్రీస్తు మానవుడిగా భూమి మీద జన్మించాడు. వాళ్లతో కలిసిపోయి మమేకమైపోయాడు. ఎంతోమంది సామాన్యులకు అర్థమయ్యే భాషలో ఉపమానాలతో కూడిన ఎన్నో కథలు వాళ్లకు బోధించాడు. శిలువపై మరణించిన క్రీస్తు పునరుత్థానం చెందిన తర్వాత నలభై రోజుల పాటు భూమిపై ఉన్నాడు. తదుపరి కర్తవ్యం పైన తన శిష్యులకు ఎలా ఉండాలి ఏమి అని అన్ని దిశానిర్దేశం కూడా చేశాడు. తాను చెప్పిన వాటిలో వారు నమ్మిన వాటిని ప్రజలకు తెలియజేయాలని ఆదేశించాడు. క్షమాగుణంతో ప్రేమతో మసులుకోవాలి అన్నాడు. తన బోధనలు ప్రజలకు సువార్తలుగా చేరుకోవాలని, అవి దుఃఖంతో కలత చెందిన హృదయాలతో ఉన్న ప్రజలను మేలుకొలిపేలా, కష్ట సమయాల్లో తగినంత ఓదార్పు ఇచ్చేలా ఉండాలని సూచించాడు. ఫ్రెండ్స్ చూడండి, మరి మన జీవితంలో క్షమాగుణానికి మరి ప్రేమ ఎంత ఇంపార్టెంట్ ఉంది కదా ఫ్రెండ్స్. మరి ఆ ప్రేమ అనేది ఇతరుల పట్ల లేకపోయినా, మరి క్షమాగుణం అనేది కూడా లేకపోయినా జీవితం వ్యర్థము. మరి ఎంతమంది ఎన్ని బోధనలు చేశారు చూడండి. ఆ ప్రేమ అనేది అల్టిమేట్ ఫ్రెండ్స్ ఈ యూనివర్స్లో. మరి చక్కగా మనము ప్రతిసారి చెప్పుకునేటట్లు ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. ధ్యానం చేసే విధానం ఏమిటి? చక్కగా సుఖ స్థిరాసనంలో కూర్చోవాలి. కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మళ్ళీ చేతులు రెండు వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని మన ఒళ్ళో పెట్టుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి ఫ్రెండ్స్. ధ్యాన ప్రచారం చేయండి. Thank you.